చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జగన్ అప్పులు తెస్తున్నాడు, ప్రజలకు పప్పు బెల్లాల్లా పంచిపెడుతున్నాడు, ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు, రాష్ట్రం శ్రీలంక అవుతుంది, దివాలా తీస్తుంది, వెనుజులా అవుతుంది అని చెప్పుకొచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు అదే జగన్ ఇస్తున్న పథకాలను పేర్లు మార్చి తను ఇస్తాను, నేను ఇస్తాను, జగన్ కంటే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పుకొస్తున్నారు. అయ్యే పథకాలు జగన్ ఇచ్చినప్పుడు రాష్ట్రం దివాలా తీసినప్పుడు, రాష్ట్రం శ్రీలంక అయినప్పుడు, రాష్ట్రం వెనుజులా అయినప్పుడు, ప్రజలు సోమరిపోతులైనప్పుడు అవే పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే రాష్ట్రం శ్రీలంక అవదా? రాష్ట్రం వెనుజులా అవదా? రాష్ట్రం దివాలా తీయదా? రాష్ట్రం అప్పుల పాలవదా? 2014 ఎన్నికల్లో 600 హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా అమలు చేయని చంద్రబాబు నాయుడు గారు మళ్ళా 2024లో అమలుకు సాధ్యం కాని హామీలను ఇస్తూ ప్రజలను మోసం చేస్తున్నాడు. జగన్ గారు ఇచ్చిన పథకాలను తెలంగాణలో, కర్ణాటకలో కాంగ్రెస్ ఇచ్చిన పథకాలను కాపీ కొట్టి అదనంగా కొన్ని ఉచితాలను జోడించి మాయా మేనిఫెస్టోని తయారు చేస్తున్నాడు. 2014లో ఇచ్చిన ఒక్క హామీని కూడా అమలు చేయని చంద్రబాబు నాయుడు గారిని 2024లో ఇస్తాను అంటున్న హామీలను నమ్మి ప్రజలు ఓట్లు వేస్తారా? చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేసిన 14 సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర లేదు చంద్రబాబు నాయుడు గారికి. సంక్షేమ పథకాల ద్వారా డబ్బులు పంచిపెట్టే అలవాటు చంద్రబాబు నాయుడు గారికి లేదు. కాబట్టి ప్రజలు ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించి ఓటు వేయండి.